సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం గంట సింబల్ నొక్కండి.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు అరిసెలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ఒక కేజీ రైస్ని నైట్ మొత్తం నానబెట్టానండి. పాత రైస్ తీసుకున్నాను. వాటిని నానబెట్టిన తర్వాత నెక్స్ట్ డే మనం ఆరబెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఆరిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి. మనం ఇప్పుడు కొద్ది కొద్దిగా మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకు మిక్సీలో మొత్తం మెత్తగా కాదండి, కొంచెం రవ్వ రవ్వగా ఉంటుంది. అందుకోసం మనకు జ జల్లించుకోవాలి పిండిని. రవ్వ రవ్వగా ఉంటుంది కదా, అందుకోసం జల్లించుకోవాలి. మనకు అరిసెలకు పిండి మెత్తగా ఉండాలండి. చూడండి, మొత్తం పిండి జల్లించుకున్న తర్వాత పిండి ఆరకుండా ఒక క్లాత్ వేయాలండి. మనకు పిండి మెత్తగా ఉండాలి. ఇలా వేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ నేను హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నానండి. ఎర్ర బెల్లం తీసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు తీసుకున్నానండి. మనం ఇప్పుడు పాకం పెట్టుకుందాం. ఒక పెద్దది మందపాటి బౌల్ పెట్టుకోవాలండి. అందులో బెల్లం వేసేసుకుందాం. నెక్స్ట్ నేను ఒక చిన్న గ్లాసు వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఈ గ్లాస్తో తీసుకున్నాను. మనం ఇప్పుడు ఇది పాకం వచ్చే వరకు మరిగించుకుందాం. చెక్ చేసుకుంటూ ఉండాలండి. పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుంటూ బెల్లం అంతా కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా ఎర్రగా ఉండాలండి బెల్లం మాత్రం. మనం పాకం వచ్చిందో చూసేద్దామండి. ఉండ పాకం రావాలండి, తీగ పాకం కాదు. చెక్ చేసుకుందాం. కొన్ని వాటర్లో తీసుకొని ఈ విధంగా వేసుకొని మనకు ఇలా తీసుకుంటే ఉండలాగా రావాలండి. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది మనకు. ఇప్పుడు మనం ఇందులో ఇలాచీ పౌడర్ వేసుకుందామండి, ఒక హాఫ్ స్పూన్. చూడండి, ఇలాచీ పౌడర్ వేసేసుకుందాం. నెక్స్ట్ నువ్వులు కూడా వేసేసుకుందాం ఇందులోనే. ఇలా వేసుకోవచ్చు, మనం పిండి మొత్తం కలిపినాక కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, ఇష్టం. కానీ ఇందులో వేసుకుంటేనే బాగుంటాయండి నువ్వులు. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ నేను ఒక ఒక స్పూను నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి. ఆయిల్ ఉంటే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. బాగు బాగా వస్తాయండి మనకి అరిసెలు. అందుకోసం ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మనకు పాకం వచ్చేసింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కకు పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇందులో పిండి యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండి యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి, మొత్తం కలిసేలాగా.
ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కలుపుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాకనే కలుపుకోవాలి. పాకం వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసాలి. చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండిని ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలండి పిండి. ఇంతకు మించి గట్టి కలపద్దు, మరీ లూజ్గా లేదు మరీ గట్టిగా లేదండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని ఇలా తీసుకుంటే మనకు ఉండల్లాగా వచ్చేలాగా కలుపుకోవాలండి. మనకు చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుందండి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది మనకి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం మనం. చూడండి, ఒక బౌల్లోకి తీసుకొని దీన్ని మొత్తం చల్లారిన తర్వాత మనం అరిసెల్లాగా ఒత్తుకుందాం. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలండి. కొద్దిగా నెయ్యి కూడా తీసుకోవాలండి. నెయ్యి అద్దుకుంటూ చేసుకుందాం. ఒక చపాతీ పీట ఉంటుంది కదండి, దానిపైన ఒక మనకు కవర్లు ఉంటాయి కదండి, ఆ కవర్ కట్ చేసుకొని దానిపైన ఆయిల్ రాసుకుంటూ ఇలా చిన్న చిన్న అప్పాల్లాగా ఒత్తుకోవాలండి. పల్సగా ఉండొద్దండి, మరీ మందంగా కూడా ఉండొద్దు. ఈ విధంగా ఒత్తుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. మనం ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది కదండి. చూడండి, ఈ విధంగా ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకుందాం. పొంగుతాయండి. చూడండి ఎలా పొంగుతున్నాయో. దీన్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, హైలో పెట్టొద్దండి, మాడిపోతాయి. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి. రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలండి. ఈ విధంగా చూడండి ఎంత బాగా వచ్చాయో మనకి. ఆయిల్ పీల్చుకుంటుంది కదండి, ఆయిల్ని ఇలా తీసేసుకోవాలండి. ఒక స్పూన్ తోటి ఇలా ప్రెస్ చేస్తే ఆయిల్ అంతా పోతుందండి. ఈ విధంగా ప్రెస్ చేయాలండి. చూడండి, మనకు అరిసెలు రెడీ అయ్యాయండి. ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో అరిసెలు మనకి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.